హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను friends. Anarkali type lehenga stitching complete అయ్యాక లుక్ అయితే ఇలా ఉంది. ఈ క్లయింట్కి పొట్ట దగ్గర కొంచెం బెల్లి ఉంటుందన్నమాట, అంటే పొట్ట దగ్గర ఫ్యాట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి ప్రిల్స్ని ప్లేస్ చేసాము అంటే బాగా ఎత్తుగా అనిపిస్తుంది అనమాట పొట్ట దగ్గర. అలా రాకుండా ఉండాలి అంటే అంబ్రిల్లా స్టైల్ కానీ లేదా అనార్కలి స్టైల్లో లెహంగాని ఇలా డిజైన్ చేసుకోవాలి. మీరు అంబ్రిల్లా టైప్ లెహంగాని డిజైన్ చేయాలి అంటే మనకి డిజైన్ అనేది క్లమ్జీగా ఉండాలి, అంటే ఎటు మనం ఫోల్డ్ చేసినా కూడా డిజైన్ మారకుండా ఉండాలి. ఇలా స్టాండింగ్ లాగా లైన్స్ లాగా డిజైన్ ఉందనుకోండి, అలాంటప్పుడు అంబ్రిల్లా అనేది తలక్రిందులుగా అయిపోతుంది. అందువల్ల అనార్కలి స్టైల్లో ఇలా నేను లెహంగాని డిజైన్ చేశాను. క్రింది వైపున బార్డర్ కూడా అనార్కలికి అయితే కరెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్లో బ్రాడ్గా రౌండ్ నెక్ని, ఫ్రంట్ పార్ట్లో ఇలా స్కాలప్ నెక్ని అయితే డిజైన్ చేశాను. లత్కన్స్ని పైన పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ ఇలా లత్కన్స్ని డిజైన్ చేశాను. ఇక్కడ లత్కన్స్ కోసం మనకి బ్లౌజ్ పీస్లో అయితే క్లాత్ లేదు, ఇంకొక బ్లౌజ్ పీస్తో హ్యాండ్స్ని డిజైన్ చేశాను కదా, ఆ క్లాత్తో నేను లత్కన్స్ని ఇలా డిజైన్ చేశాను. చున్నీ అయితే ఇలా ఉంది. ఈ బ్లౌజ్ ఇంత నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసి నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఈ రౌండ్ నెక్ దగ్గర ఇలా నేను స్ట్రైట్ పీస్తో హెమ్మింగ్ పట్టీని అయితే స్టిచ్ వేశాను. ఇక్కడ మీరు క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు, స్ట్రైట్ పీస్తో స్టిచ్ వేస్తే ఫ్రంట్ సైడ్ మనం పేపర్ క్యాన్వాస్తో నెక్ని రెడీ చేస్తాం కాబట్టి ఫ్రంట్ సైడ్ హెమ్మింగ్ పట్టి, ఈ బ్యాక్ సైడ్ హెమ్మింగ్ పట్టి వెడల్పు కరెక్ట్గా ఉంటే షోల్డర్స్ని అటాచ్ చేసేటప్పుడు హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. హెమ్మింగ్ వేసినప్పుడు ఈ హెమ్మింగ్ స్టిచ్ అనేది ఒకే విధంగా అంటే ఒకే లెవెల్లో ఉంటుంది. అందువల్ల నేను ఇక్కడ స్ట్రెయిట్ పీస్తో ఇలా హెమ్మింగ్ పట్టీని అయితే స్టిచ్ వేస్తున్నాను. పై వైపున కూడా కుట్టు వేసుకోవాలి. backopenblouse కాబట్టి ఇలా బ్యాక్ సైడ్ హెమ్మింగ్ పట్టీని డిజైన్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని, ఒక సైడ్ కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. కాజా బెల్ట్ కోసం నాలుగు ఇంచెస్ ఒరిజినల్ క్లాత్, మిడిల్లో రెండు ఇంచెస్ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసి, అంటే బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ కాజా బెల్ట్ని ఇలా ప్లేస్ చేసి పావించి ఖర్చుతో ఫస్ట్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఫోల్డ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువతో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మెడ పీస్ని స్టిచ్ చేసాం కదా, అందువల్ల లోపలికి ఫోల్డ్ చేసేటప్పుడు ఈ మెడ పీస్ కంటే కొంచెం క్రింది వైపుకి, అంటే మెడ పీస్ క్రింది వైపుకి ప్లేస్ చేస్తే ఈ కాజా బెల్ట్ ఎలా అయితే రెడీ అవుతుందో ఆ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. క్రింది వైపున నడుం బెల్ట్ని యాడ్ చేస్తాం కాబట్టి క్రింది వైపున లోపలికి ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ రెండు స్టిచ్చెస్ వేసుకున్నామంటే మధ్యలో కాజాస్ని ప్లేస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఒక సైడ్ కాజా బెల్ట్ని యాడ్ చేసుకున్నాం కదా, సెకండ్ సైడ్ హుక్స్ బెల్ట్ని యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ క్రింది వైపును కూడా ఇలా స్ట్రైట్ పీస్ని యాడ్ చేసుకుంటే ఒక సైడ్ బ్యాక్ పార్ట్ రెడీ అవుతుంది.
ఇలా నీట్గా రెండు ఇంచెస్ వెడల్పు ఉండేలా నడుం బెల్ట్ని రెడీ చేసుకొని ఒక సైడ్కి సన్నగా ఫోల్డ్ చేసి ఒకటి ముప్పావు ఇంచెస్కి ఈ నడుం బెల్ట్ని అయితే రెడీ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ నడుం బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ ఇలా ఒక మీరు కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ని టర్న్ చేసుకొని పై వైపును కూడా ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు నడుం బెల్ట్ మీదనే స్టిచ్ వేయడానికి ట్రై చేయండి, బ్లౌజ్ పైన స్టిచ్ రాకూడదు. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకున్నారనుకోండి, హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది, అలాగే బ్లౌజ్ని స్టిచ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. అందువల్ల ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ అయితే వేశాను. ఇలా ఒక సైడ్ బ్యాక్ పార్ట్ రెడీ చేశాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ బ్యాక్ పార్ట్ కూడా అంటే హుక్స్ బెల్ట్ని యాడ్ చేసి క్రింది వైపున నడుం బెల్ట్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ డాట్ని స్టిచ్ వేసేటప్పుడు ఖర్చు దగ్గరికి కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ డాట్ పొడవు కరెక్ట్గా చూసుకోండి. ఒక సైడ్ బ్యాక్ పార్ట్కి ఎంత డాట్ పొడవు అయితే తీసుకుంటున్నారో రెండో సైడ్ కూడా అంతే పొడవు తీసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి, క్రాస్గా స్టిచ్ వేసుకోండి. అలాగే మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ క్రిందికి డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ నెక్ అనేది బాగా డీప్ ఉందనుకోండి, సపోజ్ ఇక్కడ క్లాత్ రెండు ఇంచెసే ఉంటే డాట్ పొడవు ఒకటిన్నర ఇంచెస్కే స్టిచ్ వేసుకోండి. అంటే బ్యాక్ నెక్ డీప్ కంటే డాట్స్ అనేది క్రిందికి మార్క్ చేసుకోవాలి, అలాగే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ప్రిన్సెస్ కట్ డిజైన్ని డిజైన్ చేస్తున్నాం కాబట్టి princess cut with shape belt కదా, అందువల్ల ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు కరెక్ట్గా మీరు కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ప్రిన్సెస్ కట్ షేప్ని స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ అనేది కొంచెం హెచ్చు తగ్గులు వస్తుంది, భయపడాల్సిన అవసరం లేదు. అలానే ఎక్కువ రాకూడదు, ఒక హాఫ్ ఇంచ్ ముప్పావు ఇంచు వరకు ఓకే. కొంచెం ఎక్కువ వచ్చింది అని అంటే మీరు లాగి స్టిచ్ వేశారు అని అర్థం. కటింగ్లో మనం కరెక్ట్గా తీసుకుంటాం, కానీ ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున క్లాత్ అనేది కొంచెం ఎక్కువ తీసుకుంటాం, అంటే రెండో పీస్కి. అలాంటప్పుడు కొంచెం ఇలా ఎక్స్ట్రా వస్తుంది. ఈ ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా ఇలా ట్రిమ్ చేసుకోండి. నేను కటింగ్లో సైడ్ జాయింట్ వైపు ఎక్స్ట్రా క్లాత్ ఇచ్చాను, అంటే డాట్ని స్టిచ్ వేయడం కోసం. నేను ఇప్పుడే డాట్ని స్టిచ్ వేయను. బ్యాక్ పార్ట్లో సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకొని అక్కడ డాట్ని అయితే స్టిచ్ వేస్తాను. ఇలా ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి రెండో క్లాత్ని యాడ్ చేశాను కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా స్టిచ్ వేసుకోవాలి. చూసారా కప్ షేప్ ఎంత నీట్గా ఉందో. ఇలా ఫ్రంట్ పార్ట్లో ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నెక్ని రెడీ చేసుకుందాము. ఆ తర్వాత క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను పేపర్ క్యాన్వాస్తో ఇలా నెక్ని అయితే కట్ చేసి లైనింగ్కి అటాచ్ చేసి చుట్టూ ఒక పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకొని ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. backopenblouse కాబట్టి ఫ్రంట్ సైడ్ ఇలా ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకోవాలి. కరెక్ట్గా సెంటర్ టు సెంటర్ ఇలా ప్లేస్ చేసుకోవాలి. అప్పుడే నెక్ అనేది రెండు వైపులా కరెక్ట్గా ఉంటుంది.
ఈ పేపర్ క్యాన్వాస్ అటు ఇటు కదలకుండా పిన్స్ని సెట్ చేసుకొని ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ క్యాన్వాస్ పక్కనే కుట్టు రావాలి, క్యాన్వాస్ పైన స్టిచ్ రాకూడదు. ఈ నెక్ డిజైన్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకుంటూ రావాలి. మీరు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు ఎక్కడెక్కడ పొరపాట్లు చేస్తున్నారు, మీరు అడిగే డౌట్స్ అన్నీ నోట్ చేసుకొని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలి అంటే తప్పకుండా బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఈజీగా చూడొచ్చు. అందువల్ల సబ్స్క్రైబ్తో పాటు మీరు బెల్ ఐకాన్ని ఆన్లో ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు గమనించండి, నేను చాలా స్లోగా చూపిస్తున్నాను. క్యాన్వాస్ పక్కనే ఫస్ట్ నుంచి చివరి వరకు క్లాత్ ఎక్కడా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ. ఇక్కడ ఈ స్కాలప్ నెక్ షేప్ కరెక్ట్గా రావాలి కాబట్టి కార్నర్స్ నీట్గా ఉండేలా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పావించి ఖర్చు మాత్రమే ఉంచుకొని ఈ క్లాత్ని అంతా కట్ చేసి ఇక్కడ టక్స్ ఇచ్చేటప్పుడు కార్నర్స్లో కొంచెం నీట్గా టక్స్ ఇవ్వండి. అప్పుడు రైట్ సైడ్కి క్లాత్ అనేది నీట్గా వస్తుంది. పావించి ఖర్చు మాత్రమే ఉండాలి, ఎక్కువ ఎక్కువ ఉండకూడదు. ఖర్చు ఎక్కువ ఉందనుకోండి క్లాత్ ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవ్వదన్నమాట. టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన కుట్టుకి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఇలా నీట్గా రైట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఒక్కసారి ఐరన్ చేసుకున్నారనుకోండి చాలా నీట్గా ఈ నెక్ అనేది రైట్ సైడ్కి టర్న్ అవుతుంది. పై వైపున మీరు కుట్టు వేసుకోవాలి అంటే వేయొచ్చు, లేదంటే అవసరం లేదు. స్టిచ్ వేస్తే చాలా నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. లేదు ఐరన్ చేసినా కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఐరన్ చేశాక ఎంత నీట్గా ఉందో నెక్ అనేది. క్లయింట్కి నెక్స్ బ్రాడ్గా ఉండాలి, షోల్డర్ చాలా చిన్నదిగా ఉండాలి. తన ఇష్టానికి తగినట్టుగా నెక్ని అయితే ఇలా డిజైన్ చేశాను. అలాగే క్రింది వైపున షేప్ బెల్ట్ని ఎలా యాడ్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ backopenblouse కాబట్టి షేప్ బెల్ట్ ఇలా ఫోల్డింగ్ మీద కట్ చేసుకోవాలి, అది కూడా స్ట్రైట్గా. షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండాలి, అందువల్ల నేను ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్లో ఎన్ని లేయర్స్ మిగిలితే అన్ని లేయర్స్ తీసుకున్నాను. ఫోర్ లేయర్స్ తీసుకున్నాను. కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున లైనింగ్ క్లాత్ రెండు లేయర్స్, పై వైపున ఒరిజినల్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ పై వైపున మనం లైనింగ్ని కట్ చేసాం కదా, ఆ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి మీరు కటింగ్లో క్రింది వైపున ఎంత ఖర్చునిచ్చారో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఇలా we cut షేప్లో రావాలన్నారు కదా, అందువల్ల ఆ షేప్ దగ్గర మాత్రం సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. అప్పుడు ఈ we cut shape అనేది నీట్గా వస్తుంది. మామూలుగా బ్లౌజ్కి స్టిచ్ వేయడం ఈజీనే, కానీ షేప్ బెల్ట్ని అలా స్టిచ్ వేయాలి అంటే ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే పాటించాలి. ఇక్కడ ఈ కార్నర్లో మాత్రం సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. అప్పుడు ఈ we cut shape అనేది ఈ షేప్ బెల్ట్కి చాలా నీట్గా వస్తుంది. క్రింది వైపున ఖర్చు కరెక్ట్గా ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా ఇలా కట్ చేసేయండి.
ఇలా కట్ చేశాక కార్నర్స్లో చిన్న చిన్న టక్స్ని ఇవ్వాలి. ఎందుకంటే వి షేప్లో కట్ ఉంది కదా, ఈజీగా టర్న్ అవ్వాలి అంటే ఇలా చిన్న చిన్న టక్స్ ఇస్తే మనకి ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. ఇలా టర్న్ చేసుకొని పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా వి షేప్లో నీట్గా ఇలా టర్న్ చేసుకోవాలి. నెయిల్తో రబ్ చేసామనుకోండి ఐరన్ చేసిన ఫినిషింగ్ వస్తుంది. ఇలా టర్న్ చేసుకొని నెక్స్ట్ పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్కి లైనింగ్ వెళ్ళిపోవాలి, పై వైపుకి ఒరిజినల్ క్లాత్ రావాలి. కరెక్ట్గా ఒరిజినల్ క్లాతే చివరికి ఉండాలి, లైనింగ్ అస్సలు కనిపించకూడదు. ఇలా ప్లేస్ చేసి చివరికైనా కుట్టు వేసుకోండి, లేదా ఒక పావించి ఖర్చుతో అయినా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ వి షేప్ కార్నర్ దగ్గర మాత్రం నీట్గా సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకుంటే ఈ we cut shape అనేది చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ నీట్గా లైనింగ్ని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది కరెక్ట్గా వేసుకోండి. ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీరు ఇన్విజిబుల్గా కూడా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇన్విజిబుల్గా యాడ్ చేయట్లేదు, ఇక్కడ ఓవర్లాక్ వేసేస్తాను కాబట్టి సరిపోతుంది. మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ లేకపోతే ఇన్విజిబుల్గా కూడా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ లైనింగ్ ఎలా ఉందో సేమ్ అలానే కుట్టు వేసుకొని పై వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని అంతా కట్ చేసుకోండి. చూసారా క్రింది వైపున వి షేప్ కట్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇలా షేప్ బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ని మనం యాడ్ చేసాము, నెక్ను కూడా డిజైన్ చేసాం కాబట్టి ఇప్పుడు షేప్ బెల్ట్ని యాడ్ చేసి ఫ్రంట్ పార్ట్ని కూడా రెడీ చేసుకుందాం. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకుంటే మనకి ఈజీగా షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోతుంది. రెండు వైపులా కరెక్ట్గా ఉందా లేదా ఇలా ఫోల్డ్ చేసి చూసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా ఖర్చులు సరిపోయాయో. ఇలా షేప్ బెల్ట్ని రెడీ చేసుకోవాలి. కరెక్ట్గా సెంటర్కి ఒక మార్కింగ్ వేసుకోండి, ఇది సెంటర్ అని తెలుస్తుంది. ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసి, అంటే షేప్ బెల్ట్ రైట్ సైడ్, ఈ ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని అటువైపు చివరి నుంచి కుట్టు వేసుకోకూడదు. ఇలా మధ్యలో నుంచి సెంటర్కి ప్లేస్ చేశాను కదా, ఈ ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా సెంటర్ని, షేప్ బెల్ట్కి సెంటర్ ఉంది కదా, ఇలా రెండు సెంటర్స్ కరెక్ట్గా ప్లేస్ చేసుకొని ఇలా మనం హ్యాండ్ని యాడ్ చేస్తాం కదా అలానే యాడ్ చేసుకోవాలి. అప్పుడే ఈ ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సెంటర్కి రెడీ అవుతుంది. ఇలా ఒక సైడ్ కుట్టు వేసుకున్నాం కదా, నెక్స్ట్ సెకండ్ సైడ్ కూడా స్టిచ్ వేసేటప్పుడు కొంచెం ఇలా ఇక్కడ నుంచి స్టిచ్ వేసుకుంటూ ఈ షేప్ బెల్ట్ని కరెక్ట్గా ఇలా టర్న్ చేసుకొని ఇక్కడ ఖర్చు మీరు కటింగ్లో ఎంత అయితే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ యాడ్ చేసుకుంటూ రావాలి. ఎక్కడ గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఖర్చుని కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా షేప్ బెల్ట్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. నెక్స్ట్ పై వైపును కూడా ఒక కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది. మధ్యలో సెంటర్ దగ్గర కొంచెం క్లాత్ని కట్ చేసి అక్కడ టక్స్ని ఇవ్వండి, అప్పుడు ఈజీగా రైట్ సైడ్కి టర్న్ అవుతుంది. ఒకవేళ మీరు ఖర్చు కరెక్ట్గా తీసుకోలేదు అంటే అదే కుట్టు పైన ఇంకొక కుట్టును వేసుకున్నారనుకోండి, ఖర్చు కరెక్ట్గా వస్తుంది. ఇలా రెండు స్టిచ్చెస్తో మనం షేప్ బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపును కూడా ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ చిన్న టక్స్ని ఇస్తే సెంటర్లో మనకి కరెక్ట్గా షేప్ బెల్ట్ అనేది రైట్ సైడ్కి టర్న్ అవుతుంది. ఇలా సైడ్ జాయింట్ వైపు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని నీట్గా ట్రిమ్ చేసేయండి. చూసారా, పై వైపున కుట్టు వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. హ్యాండ్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ సపరేట్గా వీడియో అయితే పోస్ట్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వీడియో లింక్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక లోతు నేను కటింగ్లో తీయలేదు, ఇప్పుడు లోతుని కట్ చేశాను. రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని రెడీ చేశాను కదా, షోల్డర్స్ని కూడా యాడ్ చేసి ఇలా రెడీ చేసుకున్న తర్వాత లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా హ్యాండ్ని కరెక్ట్గా లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి రావాలి, ఆ విధంగా ప్లేస్ చేసుకొని షోల్డర్ దగ్గర కుట్టు, అలాగే హ్యాండ్కి టక్స్ పాయింట్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని కరెక్ట్గా ఇలా సెంటర్కి ప్లేస్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. మీరు కటింగ్లో హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువ ఇచ్చారనుకోండి ఖర్చు, అదే ఖర్చు తీసుకోండి. నేనైతే హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అందువల్ల అదే ఖర్చును తీసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వస్తున్నాయా లేదా చూసుకోండి. అలా వచ్చింది అని అంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ కరెక్ట్గా మనం చేసాము అని అర్థం. అంటే స్టిచ్చింగ్లో ఇంత కరెక్ట్గా బ్లౌజ్ వచ్చింది అని అంటే కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అని అర్థం. అలాగే ఇలా నీట్గా బ్లౌజ్ రెడీ అయింది అంటే ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, మనకి కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుందన్నమాట. ఇంత నీట్గా బ్లౌజ్ వస్తూ ఉంది అని అంటే ఇంకా ఈ బ్లౌజ్కి తిరుగులేదు, ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది అని మనకి ధైర్యంగా స్టిచ్ వేసేయచ్చు అనమాట. ఇలా నీట్గా టక్స్ పాయింట్స్ రెండు ఒకదాని మీదకి ఒకటి వస్తున్నాయా లేదా చూసుకోవాలి. ఎక్కడ క్లాత్ని అస్సలు లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా బ్యాక్ పార్ట్ని హ్యాండ్స్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని హ్యాండ్స్ పార్ట్ని ఇలా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇదే కుట్టు పైన రెండవ స్టిచ్ని కూడా వేసాము అంటే మనకి చాలా నీట్గా హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అవుతుంది. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని సెకండ్ హ్యాండ్ కూడా యాడ్ చేసుకోవాలి.
చూసారా, ఎక్కువ తక్కువ లేకుండా ఎంత నీట్గా హ్యాండ్ అయితే రెడీ అయిందో. పై వైపున నెయిల్తో రబ్ చేసుకుంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇలానే సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం సైడ్ జాయింట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా చూద్దాం. చూసారా, ఇలా డిజైనర్ బ్లౌజ్ని ఇంత నీట్గా స్టిచ్ వేసాము అంటే ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా నేను వీడియో స్టార్టింగ్లోనే పిక్ అయితే షేర్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకొని అక్కడి నుంచి టక్స్ పాయింట్ ఉంది కదా, టక్స్ పాయింట్ వరకు స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ క్రింది వైపున రెండు స్టిచ్చెస్ ఒకదాని మీద ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసి బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని చెక్ చేసినప్పుడు నాకు ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉంది, ఎందుకంటే నేను కటింగ్లో సైడ్ జాయింట్ వైపు డాట్ని ఇచ్చాను కదా, అందువల్ల ఇప్పుడు నేను డాట్ని స్టిచ్ వేసి చెక్ చేసుకుంటున్నాను. ఇలా చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా సరిపోయింది. మీరు ఇలా చెక్ చేసుకొని సైడ్ జాయింట్ సైడ్ మీరు డాట్ని ఇస్తే డాట్ని స్టిచ్ వేసుకోండి. సపోజ్ మీరు డాట్కి క్లాత్ ఇవ్వలేదు, ఇక్కడ క్లాత్ ఎక్కువ వచ్చింది అని అంటే ఇక్కడ మనం షేప్ బెల్ట్ని స్టిచ్ వేస్తున్నాం కదా, అక్కడ ఓపెన్ చేసి కొంచెం క్లాత్ని అయితే కట్ చేయండి. చెస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకైతేనే ఇక్కడ డాట్ ఇవ్వాలి, చెస్ట్ మీడియంగా తక్కువ ఉన్న వాళ్ళకి డాట్ అవసరం లేదు. ఈ క్లయింట్కి బస్ట్ హెవీగా ఉండడం వల్ల నేను సైడ్ జాయింట్ వైపు అయితే డాట్ ఇచ్చాను. ఇలా ఇవ్వడం వల్ల ఫిట్టింగ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా నీట్గా మూడు స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని నీట్గా ట్రిమ్ చేసుకోండి. అంటే హ్యాండ్స్ దగ్గర నుంచి నడుం దగ్గర క్లాత్ మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఒకే విధంగా ఉండాలన్నమాట. ఎక్కువ తక్కువ ఏదైనా ఉంటే నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఎక్స్ట్రా థ్రెడ్స్ని కట్ చేసి ఈ సైడ్ జాయింట్ వైపు నీట్గా ఎక్స్ట్రా క్లాత్ని అంతా ట్రిమ్ చేసుకోండి. ఇక్కడ మనం మెడ పీస్ని స్టిచ్ వేసేటప్పుడు స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ మిగిలితే ఇక్కడ ఫోల్డ్ చేసైనా కుట్టు వేసుకోవచ్చు. లేదు మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ అయినా వేసేయండి. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ఉందో. ఇలా ఒక సైడ్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకోవాలి. చూసారా సైడ్ జాయింట్ ఎంత స్ట్రైట్గా వచ్చిందో. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఒక్కసారి నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. ఇలా ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత లెహంగా లుక్ అయితే ఇలా ఉంది. చూసారా, ఇలా అనార్కలి స్టైల్లో లెహంగానైతే డిజైన్ చేశాను. ఎందుకంటే డిజైన్ ఇక్కడ స్టాండింగ్ పొజిషన్లో ఉంది కాబట్టి ఇక్కడ ఈ ఫ్లవర్స్ అన్నీ నిల్చుని ఉండేలా ఇక్కడ రెండు శారీస్తో ఈ లెహంగాని డిజైన్ చేశాను. రెండు శారీస్కి డిజైన్ అనేది స్టాండింగ్ పొజిషన్లో ఉంది, క్రింది వైపున బార్డర్ ఉంది. బార్డర్ కరెక్ట్గా రావాలి, ఈ డిజైన్ నిల్చుని ఉండేలా రావాలి. అందువల్ల అనార్కలి స్టైల్లో ఈ లెహంగానైతే డిజైన్ చేశాను.
అలాగే పొట్ట కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళకి ప్రిల్స్ కాకుండా ఇలా అనార్కలి స్టైల్లో డిజైన్ చేసాము అంటే చాలా నీట్గా లెహంగా రెడీ అవుతుంది. ఈ లెహంగాకి చున్నీని ఇలా పేరప్ చేశాను. బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా పైన పిక్స్ని షేర్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. లెహంగా అండ్ బ్లౌజ్ లుక్ ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు నచ్చిందా? నచ్చితే ఎలా ఉందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.